అందరికీ ప్రపంచ ఫోటోగ్రాఫిక్ దినోత్సవ శుభాకాంక్షలు.
పుష్పగుచ్చాన్ని ఇచ్చి స్వాగతం పలుకుతారు. అలాగే
కమిషనర్ గారి పేరు
కమిషనర్ గారికి శ్రీ శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఇప్పుడు జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని శుభారంభం చేస్తారు. మానవీయం అన్నట్టు కనగలిసిన మనసుంటే, అంటే చూసే కళ్ళకే కనుక మనసుంటే ప్రపంచం అంతా ఎంతో అందంగా ఉంటుంది. అలాంటి అందాన్ని, అర్థాన్ని తమ కెమెరాస్లో క్యాప్చర్ చేసే ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆ నాదస్వరాన్ని మించిన ఆనందాన్ని మీరు వ్యక్తం చేయాలి. కేవలం కెమెరా లెన్స్ ద్వారా మాత్రమే ముద్రితం అవుతున్నాయి మంచి చిత్రాలు. అయితే ఆ కెమెరాలోకి కేవలం కళ్ళే కాకుండా మనసు కూడా పెడితేనే సాధ్యం.
ఎంతో భావాలను పలికించేది ఒక ఫోటో. అంటే ఒక రెండు మూడు పేరాలు రాసే బదులు ఒక ఫోటోతోనే ఆ యొక్క భావం ఏంటని పలికించేటటువంటిదే ఫోటో. ఇది ఈరోజు జరుపుకోవడం, ప్రపంచవ్యాప్తంగా ఈ నైన్టీన్త్ ఆగస్ట్ రోజు జరుపుకోవడం అనేది ముదావహ పరిణామం. సో దీనిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ మంత్రి గారు మరియు ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని జరపాలి అని మీ కళలు, తర్వాత మీ ఫోటోగ్రఫీ యొక్క మెలకువల్ని, మీలో నైపుణ్యాన్ని గుర్తించి ప్రభుత్వం తగిన రీతిలో సత్కారం చేయాలని అనుకోవటం, ఈ వీటి కోసం మేము నోటిఫికేషన్ ఇచ్చి మీ ద్వారా నామినేషన్ స్వీకరించడం, దాని ద్వారా నూట ఒక్క మంది తొమ్మిది వందల తొంభై ఫోటోలు పంపారు. ఏ ఫోటో కూడా తీసిపోనటువంటిది, ఏ ఫోటో అద్భుతమైనటువంటి భావాలు పలికించేటటువంటి ఫోటోలు ఉన్నాయి. దాంట్లో ఒక జ్యూరీ ఏర్పాటు చేశాము. న్యూట్రల్గా నిష్పక్షపాతంగా వ్యవహరించేటువంటి జ్యూరీ జేఎన్టీ ప్రొఫెసర్స్ వాళ్ళ మధ్యతోటి ఒక నిష్ణాతులైనటువంటి ఫోటోగ్రఫీ మీద ఉన్నటువంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళతో ఏర్పాటు చేయగా వారు అతి కష్టం మీద నలభై ఫోటోల్ని నలభై మందిని ఎంపిక చేయడం జరిగింది ఓ కేటగిరీస్లో, ఫైవ్ కేటగిరీస్లో. అదేవిధంగా ప్రభుత్వ పథకాలు కూడా ప్రజల దరికి చేరేలా ప్రభుత్వ పథకాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేరాలి అంటే మీడియా ద్వారానే సాధ్యమవుతుంది. అందులో ఫోటోగ్రాఫర్స్ కూడా ఒక్క ఫోటోతోనే వాళ్ళ మొహంలో ఉన్నటువంటి ఆనందం, దరహాసం ఇవన్నీ కూడా ప్రభుత్వం పట్ల ఉన్నటువంటి విశ్వాసం మరియు ప్రభుత్వం పట్ల ఉన్నటువంటి నమ్మకం, ప్రభుత్వం చేస్తున్నటువంటి పనుల పట్ల వారికి ఉన్నటువంటి ప్రేమ ఇవన్నీ కూడా పలికించేదే ఒక ఫోటో.
గౌరవనీయ సమాచార పౌర సంబంధాల శాఖ, రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖల మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సమాచార శాఖ కమిషనర్ హనుమంతరావు గారు, విజేతలు, విజేతలతో పాటు వచ్చినటువంటి కుటుంబము, మిత్రులందరికీ నమస్కారం. Photographer, photo journalist equally a journalist in the coverage. మిగతా జర్నలిస్టులు పత్రికలకి, టెలివిజన్కి రాసేటటువంటి జర్నలిస్టులు ఎలాగో ఫోటో జర్నలిస్టులు అంతే. కొన్ని సందర్భాలలో మా మిత్రుల కన్నా, జర్నలిస్టుల కన్నా ఫోటో జర్నలిస్టులు చేసే కృషి ఉందే, గ్రాస్ రూట్ లెవెల్కి సీన్ దగ్గరికి వెళ్ళి లాఠీ చార్జీలు, పెల్టింగ్ ఆఫ్ స్టోన్స్ వీటన్నింటినీ భరించే వ్యక్తి ఫోటోగ్రాఫర్. మేము తప్పించుకుంటాం, కవరేజీలో రాళ్ళు పడుతుంటే పక్కకు వెళ్తాం కవరేజీలో, కానీ ఫోటోగ్రాఫర్లు పక్కకు వెళ్ళైనా తినైనా కవరేజ్ చేయాల్సినటువంటి పని.
ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు శ్రీనివాస్ రెడ్డి గారికి, అదే రకంగా I&PR మన కమిషనర్ గారు హనుమంతరావు గారికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ఆడబిడ్డలు, అన్నదమ్ములు, ఫోటోగ్రఫీ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ప్రపంచవ్యాప్త ఫోటోగ్రాఫర్స్ డే ఆగస్టు నైన్టీన్త్. మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, నా పక్షాన శుభాకాంక్షలు, అభినందనలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. అదే రకంగా ఈరోజు రాఖీ పండగ కూడా మా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ఆడబిడ్డలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరికీ మనస్ఫూర్తిగా రక్షక బంధ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఇందాక పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్లు ఫోటో అంటే ఓ ఏముందలే ఫోటోవేలే అన్నంత ఈజీగా ఫోటో ఉండదు. ఒక ఫోటోని తీయాలి అంటే ఆ ఫోటోకి ఒక కళ తీసుకురావాలి అంటే ఆ ఫోటోగ్రాఫర్కు ఆ ఫోటో తీయాలని కుతూహలం ఉన్న ఆ పర్సన్ చాలా డెడికేటెడ్గా ఫుల్ కాన్సన్ట్రేషన్ చేసి తనకి కావలసిన పద్ధతిలో ఆ ఫోటోకి జీవం పోసే విధంగా అంత కష్టపడితేనే ఆ ఫోటో నిజంగా మనకి ఫోటోలాగా ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈరోజు ఏర్పాటుకి ఆహ్వానిస్తే సుమారు నూట ఒక్క మంది, one not one members, more than nine hundred పిక్చర్స్ని ఇవ్వటం జరిగింది. ఇప్పుడే ఆ ఎగ్జిబిషన్ ఓపెన్ చేసుకున్నాం. ఆ ఫోటోలన్నీ కూడా ఒక దరి నుంచి ఆ గ్యాలరీలో చూశాను. ఒక్క ఫోటోను మించి ఒక ఫోటో, ఒక సోదరుడు తీసిన ఫోటోను మించి ఇంకొక సోదరీమణి తీసిన ఫోటో చాలా అద్భుతంగా తీశారు. ఆ తీసిన దాంట్లో ఆ జీవకళ కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది.
Telangana రాష్ట్రంలో మార్పు కావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని తలంచి ఎన్నికల ముందు ఏవైతే అభయహస్త కార్యక్రమం ద్వారా ప్రజలకు హామీల్లో భాగంగా ప్రభుత్వం ఏర్పడిన రెండవ రోజు నుంచి ఏ కార్యక్రమాలు అయితే చేపట్టామో, మా కమిషనర్ గారు, మా వ్యవస్థ అంతా ఏవైతే లాంచ్ చేసి ప్రజల్లోకి వెళ్ళిన ఈ కార్యక్రమాల మీద ప్రజల్లో స్పందన మా మీడియా మిత్రులు పేజీలకు పేజీలు రాస్తుంటారు. ఇందాక శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు ఒక పేజీలో
వరికిళ్ళ నరేష్ గారు, హైదరాబాద్, ఉత్తమ వార్తా కథనానికి ఫస్ట్ ప్రైజ్ విన్నర్. వారికి రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ ప్రశంసా పత్రము, ఇరవై వేల రూపాయల నగదు, శాలువా, మెమెంటోతో ఆనబడుతుంది. వరికిళ్ళ నరేష్ గారి తర్వాత కంది శివప్రసాద్ గారు, ఖమ్మం.
ఇట్లా పెట్టి
నా దగ్గర ఉంటున్నారు సార్ శివప్రసాద్ గారు,
పట్టుకోండి.
కంది శివప్రసాద్ గారు.
కంగ్రాచులేషన్.
శివప్రసాద్ గారి తర్వాత జయకృష్ణ గారు రెడీగా ఉన్నాడు. జయకృష్ణ. మొహమ్మద్ అలీముద్దీన్ గారు, మలకాంక్ష మొహమ్మద్ అలీముద్దీన్ సాబ్, సుమన్ రెడ్డి గారు, సుమన్ రెడ్డి అలీముద్దీన్ గారికి ముబారక్బాద్ దేతే హుయే డి సుమన్ రెడ్డి గారు, హైదరాబాద్ మహాలక్ష్మి.
నీదే మళ్ళీ మార్చుకోండి.
కె శివకుమార్ గారు, కె శివ కేదార్ రెడ్డి గారు, కేదార్ రెడ్డి. మెరుగు ప్రతాప్ గారు, మెరుగు ప్రతాప్.